రవి అస్తమించని దేశం ఇంగ్లాండ్ ఈరోజు అస్తమించేస్తుంది ఉగ్రవాదులతో. వాళ్ళే తీసుకెళ్లి వాళ్ళే పెంచి పోషించారు. ప్రపంచ దేశాల మీద పడి మొత్తం దోచుకొని, ముఖ్యంగా భారత్ లాంటి దేశం మీద దోచుకొని తిని ఇప్పుడు మంచిగా అక్కడ మ్యూజియంలు పెట్టుకొని, అలాగే మన సొమ్ముతో రోడ్లు నిర్మించుకొని, వ్యవస్థలు నిర్మించుకొని డెవలప్ అయిన కంట్రీగా వాళ్ళు ఉంటే ఈరోజు ఆ రవి అస్తమించని దేశంగా ఒక పెద్ద బిరుదు సంపాదించుకొని మనల్ని ఏదో పెంచి పోషిస్తున్నట్లుగా ఫీల్ అయిపోతున్నటువంటి వాళ్ళు మొన్న చాలా మంది రోడ్ల మీదకి వచ్చేసారు కదా విదేశీయులు వెళ్ళిపోవాలని. మరి ఈరోజు ఉగ్రవాదులే ఆ దేశ ట్రైన్లో పడి ఒక్కొక్కరిని నరికేస్తున్నారు. ఈరోజు లండన్లో డాన్ కాస్టర్ నుంచి కింగ్స్ క్రాస్ రైల్వే స్టేషన్ వరకు ఒక రైలు ప్రయాణిస్తుంది. ఆ రైల్లో ఉగ్రవాదులు ఒక్కొక్కరిని ఉరికించి ఉరికించి మరీ చంపారు. అందులో ఇప్పుడు పది మందిని నరికారు. ఆ పది మందిలో ఒక్కరు బతికితే బతకొచ్చు, తొమ్మిది మంది చనిపోయే అవకాశాలు ఉన్నాయి. తొమ్మిది మందికి కూడా అసలు కష్టం బ్రతకడమని డాక్టర్లే చేతులు ఎత్తేసారు. ఇప్పుడు అక్కడ ఈ సంఘటన జరగగానే హంటింగ్డన్ అనే ఒక పట్టణంలో ఉన్నటువంటి రైల్వే పోలీస్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ వెళ్ళడంతో వాళ్ళు కొన్ని పదులు అంబులెన్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రుల్ని ఆసుపత్రికి పంపించారు. కానీ డాక్టర్లు మాత్రం కష్టం అంటున్నారు. వాడు ఉగ్రవాది, ఒక్కొక్కడు ఎంత పెద్ద కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు. కాకపోతే ఏంటంటే అక్కడ వాళ్ళు గన్నులు ఉపయోగించలేదు. గన్నలు ఉపయోగిస్తే వందల మంది చనిపోవాలి. ఆ కత్తులు పట్టుకుని ఎందుకు తిరిగారంటే గన్నలు ఇక్కడ రైల్వే స్టేషన్ లో చెకింగ్లు ఉంటాయి. ఆ చెకింగ్ వల్ల వీళ్ళు తప్పించుకోవడం కుదరదు కాబట్టి కత్తులు తీసుకొని వచ్చారు. కత్తులతో ఒక్కొక్కడిని వేటాడి వెంటాడి మరీ చంపారు. ఈరోజు ఎవడిని ఎవడు చంపుతున్నాడు, ఎవడిని ఎవడు పెంచాడు? ఈరోజు భారతదేశం ప్రజలు ఎక్కువైపోతున్నారు లండన్లో. లండన్లో కావచ్చు, మొత్తం దేశం మొత్తం మీద కూడా ఎక్కువైపోతున్నారు. అందరూ వెళ్ళిపోవాలని మొన్న ధర్నాలు చేశారు కదా, ఒక లక్ష మంది వచ్చేసారు కదా రోడ్ల మీదకి. మరి ఈ శాంతి దూతల్ని ఎవడు మరి పంపిస్తాడు? కానీ ఏ ఒక్క రోజైనా భారతదేశం నుంచి కానీ భారత ప్రజల నుంచి కానీ వాళ్ళకి చిన్న ప్రమాదం జరిగిందా? ఇంకా చెప్పాలంటే అమెరికా, యూకే డెవలప్ అయ్యాయంటే మన దేశాల ప్రజల వల్లే. మన దేశం నుంచి వెళ్ళినటువంటి గొప్ప గొప్ప ఇంజనీరింగ్లు, గొప్ప గొప్ప ఈ సాఫ్ట్వేర్ల వల్ల, అలాగే కొంతమంది సీఈఓల వల్ల ఈరోజు ఆ దేశం అంత అభివృద్ధి చెందింది. అందుకే పూర్వీకులకు తెలుసు భారతదేశం యొక్క గొప్పతనం. అందుకే వాళ్ళందరూ కూడా ట్రంప్ లాంటి వ్యక్తిని కూడా తిడుతున్నారు, భారతీయులు కోల్పోవద్దురా మూర్ఖుడా, భారతదేశాన్ని దూరం చేసుకొని భారతీయుల్ని దూరం చేసుకొని హెచ్ వన్ వీసా అని సుంకాలు విధించి నువ్వు నాశనం చేసుకోకు, ఇది అమెరికాని నాశనం చేయకని కూడా తిడుతున్నారు. యూకే పరిస్థితి కూడా అంతే. కానీ ఈరోజు ఎవరు వాళ్ళని చంపుతున్నారు? వాళ్ళని ఇప్పుడు వీళ్ళు ఏం చేయగలరా? మొత్తం నీకు పాకిస్తాన్ నుంచి కావచ్చు, ముస్లిం దేశాల నుంచి కావచ్చు, అందరూ అవినీతి చేసి డబ్బులు సంపాదించుకొని రకరకాల దేశాల నుండి వెళ్ళిపోయినటువంటి ముస్లింలు అందరూ కూడా ఇప్పుడు అమెరికా లాంటి దేశంలోనూ ముఖ్యంగా లండన్లో స్థిరపడ్డారు. ఈ నేరస్తులందరికీ కూడా లండన్ తీసుకొచ్చి మంచిగా అందరికీ ఆతిథ్యం ఇచ్చింది. మన నీరవ్ మోడీ లాంటి వాళ్ళకు కూడా ఆతిథ్యం ఇచ్చి ఈరోజు ఏమైంది? ఈరోజు ఆ మూర్ఖులతోటే ఈరోజు ఆ శాంతి దూతలతోనే చస్తుంది ఇప్పుడు లండన్. ఇప్పుడు వీళ్ళని తరమడానికి దాని వశం కూడా కాదు. ఇప్పుడు లండన్ చట్టాలు ఒప్పుకో, ఆ చట్టాలు మార్చేసరికి వీళ్ళందరూ ఎక్కువైపోతారు. రవి అస్తమించని దేశం ఇంగ్లాండ్. ఆ బిరుదు ఎవడికి కావాలి ఇప్పుడు? ఆ బిరుదుని వాళ్ళు పూర్తిగా నాశనం చేసేస్తారు. మన నైన్టీన్స్ కిడ్స్ మీకు తెలిసే ఉంటది, గొప్పగా చదువుకున్నాం రవి అస్తమించని దేశము అని.
మనల్ని దోచుకున్న వాడి గురించి మనం ఎలివేషన్ ఇస్తూ చదువుకున్నాం. చివరికి ఈరోజు ఏమైంది? ఒక్కొక్కడు ఉరికించి ఉరికించి మరీ ట్రైన్లో చంపారంటే అది మామూలుగా ఒక పాకిస్తాన్ లాగా అయిపోయింది అక్కడ. మన మన దేశంలో జరుగుతాయి కదా ముంబై దాడులు, కాశ్మీర్లో కొంతమంది ఇలాంటి దాడులు చేసేవాళ్ళు కదా పది సంవత్సరాల క్రితం వరకు. అలాంటి పరిస్థితి అయిపోయింది లండన్ది. మరొక పది పదిహేను సంవత్సరాలు ఆగండి, అది మరొక తుర్కిస్తాను, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, ఇవే అవుతుంది అది లండన్. రవి అస్తమించిన దేశం అనే బిరుదు మరో పది సంవత్సరాల్లో తుడిచిపెట్టుకుపోతుంది.